చెప్పుడు మాటలు వింటే ఈ కథను గురించి తెలుసుకుందాం. ఒకసారి ఒక తాత మనవడు తమ గాడిదను తోలుకొని పొరుగురికి పోతున్నారు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద మనిషి ఎదురు వచ్చాడు. అతను వీరిని చూసి, ఏమండి, ఆ గాడిద మీద మీలో ఎవరో ఒకరు కూర్చొని వెళ్ళొచ్చు కదా, ఇద్దరూ నడవడం దేనికి అని అన్నాడు. దీనికి తాత నిజమే అనుకొని తన మనవడిని గాడిద మీద కూర్చోబెట్టి తను నడిచి వెళ్ళసాగాడు. మరికొంత దూరం వెళ్ళేసరికి మరొక వ్యక్తి వీరికి ఎదురయ్యాడు. వీరిద్దరినీ గమనించి తాతతో, ఏమయ్యా, కుర్రవాడు నడవగలడు, నీవు ముసలివాడివి, నీవు గాడిద మీద ఎక్కి కుర్రవాణ్ణి నడిపించు అంటూ సలహా ఇచ్చాడు. తాత వెంటనే తన మనవడిని గాడిద మీద నుంచి దించి తాను ఎక్కి కూర్చొని ప్రయాణం సాగించాడు. మరికొంత దూరం తాత మనవల ప్రయాణం సాగింది. మరొక వ్యక్తి వీరికి ఎదురుపడ్డాడు. ఏమయ్యా పెద్దయ్యా, నీకేమైనా బుద్ధుందా, పిల్లవాడిని నడిపిస్తావా అన్నాడు. దానికి తాత మనుమణ్ణి కూడా గాడిద మీద ఎక్కించుకున్నాడు. ఈ విధంగా ఇద్దరు గాడిద మీద ప్రయాణం సాగించారు. వారిద్దరి బరువుకు గాడిద నడవలేక నడవలేక నడవసాగింది. దారిలో వీరిని చూసిన మరొకడు, ఏమయ్యా, నీకేమైనా బుద్ధుందా, ఆ నోరు లేని జీవిని ఇలా బాధ పెట్టొచ్చా, అది నడవలేకుండా ఉంది అన్నాడు. నిజమే, ఇప్పటిదాకా గాడిదను బాధ పెట్టాము అనుకున్నారు. బాగా ఆలోచించారు. గాడిద నాలుగు కాళ్లను ఒక కర్రకు ఇరువైపులా కట్టారు. తాత మనవడు ఇరువైపులా కర్ర కట్టిన గాడిదను మోస్తూ ప్రయాణం సాగించారు. దారిలో వారు ఒక కాలువను దాటవలసి వచ్చింది. కాలువ ఒడ్డున ఉన్న కొందరి అల్లరి పిల్లలు గాడిదను మోస్తున్న తాత మనమల్ని చూసి గోల చేస్తూ ఎగతాళి చేశారు. వారి గోలకు గాడిద బెదిరిపోయింది. కాళ్లకు కట్టిన తాళం తెంచుకొని కాలువలో పడిపోయింది. ఇలా ఎందుకు జరిగింది? తాత ప్రతివాడు చెప్పిన మాటలను, సలహాలను ఆచరించడానికి ప్రయత్నించాడు. స్వంత బుద్ధిని ఉపయోగించి ఇతరులు చెప్పింది ఎంతవరకు సబబు అని ఆలోచించలేదు. అందుకే కావచ్చు సబ్కా సున్నా ఆప్నా కర్నా అంటారు. అంటే ఎవరు చెప్పినా వినాలి, మన సొంత ఆలోచనతో చెయ్యాలి. ఇలా చేయడం వల్ల వారికి ఏమైంది? గాడిద కాలువలో పడిపోయింది. చూసారా పిల్లలు, మీరు కూడా మనం ఏదైనా పని చేసేటప్పుడు సొంతంగా ఆలోచించుకోవడం నేర్చుకోవాలి.